సారి ఆస్కార్ వేదిక పైన నైంటీ ఎయిత్ ఆస్కార్ వేడుకలో మన ఆర్ఆర్ మరొకసారి మెరిసింది. అండ్ ఎందుకు ఎందుకు మెరిసింది, మళ్ళీ ఏమన్నా రాజమౌళి వెళ్ళి అక్కడ ఏమన్నా పర్ఫార్మెన్స్లు ఇచ్చారా, లేకపోతే రామ్ చరణ్ ఎన్టీఆర్ కలిశారా అంటే అదేం లేదండి. ఎందుకంటే మనకు ఆదివారం నైంటీ ఎయిత్ ఆస్కార్ అవార్డ్స్ అనేవి జరిగాయి. అందులో బెస్ట్ మూవీస్ లాగా మనకు ఓపెన్ హ్యామర్ ఒక సెవెన్ అవార్డ్స్ అయితే తీసుకుంది. అలాగే కొన్ని అవార్డ్స్ మిగతా సినిమాలు తీసుకున్నాయి. అందులో మనకు ఇప్పుడు వచ్చిన టాపిక్ ఏంటంటే స్టంట్స్ మ్యాన్ లైఫ్ను చెప్తూ ఒక ఏవి అయితే ప్రజెంట్ చేయడం అనేది జరిగింది. వరల్డ్ వైడ్ స్టంట్స్ మ్యాన్స్ ఎలా కష్టపడ్డారు ఆ యాక్షన్ సీన్స్లలో, ఎందుకంటే వాళ్ళు హండ్రెడ్ ఇయర్స్ నుంచి ఆ ఆస్కార్లో ఎలా ఏ ఎంతమంది ఎన్ని సినిమాలు ఆస్కార్ లెవెల్లో అంటే స్టంట్స్ మ్యాన్స్ లైఫ్ ఎలా ఉంటుంది, ఎంత రిస్కీగా ఉంటుందని చెప్తూ అందులో ఎన్నో మూవీస్, ఎన్నో ఆస్కార్ ఆస్కార్ నుంచి ఎన్నో నామినేషన్ అయిన మూవీస్ నుంచి ఒక యాక్షన్ క్లిప్స్ అయితే వేయడం జరిగింది. ఆ క్లిప్స్లో మనకు ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చిన R R R, N T R, Ram Charan and Rajamouli డైరెక్షన్లో చేసిన మూవీ ఆస్కార్ లెవెల్కు లాస్ట్ ఇయర్ వెళ్ళింది. అండ్ మనకు ఒక ఆస్కార్ అనేది తీసుకొని వచ్చింది నాటు నాటు సాంగ్తో. ఇందులో మాత్రం ఆ యాక్షన్ సీన్లలో తను యాక్షన్ క్లిప్స్ అయితే మాత్రం మన ఆర్ఆర్వి కూడా కనిపించడం నిజంగా మన ఇండియన్స్ అందరికీ చాలా గర్వకారణం. అందులో టాలీవుడ్ ఇండస్ట్రీ మరొకసారి నిజంగా ఆస్కార్ వేదికపై ఒక ఏవీలో మన మూవీ క్లిప్ ఉండడం అనేది, ఎందుకంటే ఎన్నో లక్షల స్టంట్స్ జరిగే ఉంటాయి. అన్ని స్టంట్స్లలో ఇప్పుడు ప్రజెంట్ తను ప్రజెంట్ చేసిన స్టంట్ క్లిప్స్లలో ఆర్ఆర్ క్లిప్స్ ఒక రెండు క్లిప్స్ అయితే వేయడం జరిగింది. అది ఒక సినిమా నుంచి ఆర్ఆర్ క్లిప్ వేయడం మాత్రం, ఇది చార్లీ చాప్లిన్ నుంచి ఓపెన్ హ్యామర్ వరకు ఇంతవరకు జరిగిన యాక్షన్ సీన్స్లో మన ఆర్ఆర్ కూడా ముందు ఉండడం నిజంగా మనకందరికీ గర్వకారణం. హ్యాట్స్ ఆఫ్ రాజమౌళి గారు and R R T and good luck. మరొకసారి ఆస్కార్ మీద వెలిసినందుకు వెలిగినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఎంజాయ్.